Biggboss season nine హౌస్లో పాపం కళ్యాణ్ పరిస్థితి చూస్తే అసలు నిజంగా దారుణం అనిపిస్తుంది. ఇక నైట్ లైవ్లో ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక తనూజ విషయంలో కళ్యాణ్ నిజంగా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక హౌస్లోకి అమర్దీప్ అలానే అర్జున్ అంబాటి ఇద్దరు వచ్చిన తర్వాత తనూజ కాస్త కన్ఫ్యూజన్లో పడుతుంది. కన్ఫ్యూజన్లో పడి ఒకవేళ నేను ఇమ్ముకి దూరంగా ఉండడం వల్ల ఇలా అవుతుందా, లేదంటే కళ్యాణ్ నన్ను నామినేట్ చేయడం వల్ల అవుతుందా, చేయాలనుకోవడం వల్ల అవుతుందా అనే కన్ఫ్యూజన్లో ఉంటుంది. ఈ కన్ఫ్యూజన్ని ఇమ్ము బాగా క్యాష్ చేసుకున్నాడని చెప్పాలి. అయితే ఇక గార్డెన్ ఏరియాలో కూర్చొని ఇమ్ తనూజ బాధపడుతూ ఉంటే అక్కడే కళ్యాణ్ ఉన్నంతసేపు ఇమ్ము ఏం టాపిక్ మాట్లాడు. ఒకసారి కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అంటే ఇమ్ము నేను నేను నీ విషయంలో ఎలా కూడా ఎగెనిస్ట్గా లేను అన్నట్టు సర్ది చెప్పుకోవడానికి బాగా కవర్ చేశాడనమాట. సంజనాని కళ్యాణ్ ఎందుకు నామినేట్ చేశాడు అనే విషయం పైన త ఇమ్ము గొడవ పడ్డాడు. అక్కడ సంజనాకి సపోర్ట్ చేశాడు కదా. కానీ ఇప్పుడు తనూజ ముందు ఏం చెప్తాడంటే, నేను సంజన ముందు సంజన గారి కోసం ఫైట్ చేయలేదు, నిన్ను నామినేట్ చేస్తానని చెప్పి నిన్ను ఎందుకు చేయలేదు అంటే నిన్ను నామినేట్ చేస్తానని నా దగ్గర కార్డు తీసుకున్నాడంటే నీ వెనక వాడు గోతులు తీస్తున్నాడా ఏంటి అని క్లారిటీ తెచ్చుకుందామని నేను వాడికి కార్డు ఇచ్చాను. కానీ వాడు ఏం చేశాడు, మళ్ళీ నిన్ను నామినేట్ చేయలేదు. అంటే వాడు సేఫ్ గేమ్ ఆడుతున్నాడు కదా అనిపించి నీకు ఆ నిజం తెలియాలని నేను ఆ రోజు ఈ తనూజాని నామినేట్ చేస్తానని చెప్పావు కదా, సంజన గారిని ఎందుకు చేసావని ఫైట్ చేశానే కానీ నేను నీకు ఎగనిస్ట్ కానే కానని చెప్తున్నాడు. అంటే అక్కడ సంజన గారికి సపోర్ట్ చేయలేదా ఇమాన్యుయల్? తనూజకి నిజం తెలియాలని ఆ మాటలు మాట్లాడి గొడవ పడ్డాడా కళ్యాణ్తో? లేదు కదా. కానీ ఈరోజు ఇమ్ము ఏంటంటే కళ్యాణ్ అసలు అక్కడ కళ్యాణ్ టాపికే లేదు. కళ్యాణ్ టాపిక్ లేకపోయినా కళ్యాణ్ టాపిక్ తీసుకొచ్చి మరి ఆ నామినేషన్స్ కోసం, నేను నామినేషన్స్ రోజు అన్నీ మర్చిపోయాను తనూజ, నువ్వు మాట్లాడితే నేను మాట్లాడేస్తే నేను మొదట నీతో వచ్చి మాట్లాడాను కదా, నీపై నాకేం కోపం ఉంటుంది అసలు, నేను నామినేట్ చేయాలనే ఆలోచనే నాకు లేదు అసలు అన్నట్టు. అంటే ఇమ్ము చాలా చాలా ఇక్కడ సేఫ్ గేమ్ ఆడుతున్నాడేమో అనిపించింది చూడడానికి. ఇక కళ్యాణ్ అయితే పాపం అనిపించింది. ఇక అక్కడే నిలబడున్న రీతు అయితే అబ్బా నువ్వు ఇప్పుడు సేఫ్ గేమ్ ఆడుతున్నావా అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చిందనమాట. ఇంకా కళ్యాణ్ మళ్ళీ వచ్చి తనూజ పక్కన కూర్చుంటాడు. కానీ తనూజ అయితే అస్సలు మాట్లాడదు, ఫుల్గా ఇగ్నోర్ చేస్తూ ఉంటుంది కళ్యాణ్ని. కళ్యాణ్ ఏమో ఒక్కసారి మాట్లాడు తనూజ, ఒక్కసారి అవకాశం ఇవ్వు తనూజ అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ పెట్టి తనూజ వైపే చూస్తూ ఉంటాడు. ఇంకా మళ్ళీ అక్కడ ఇమాన్యుయల్ వచ్చి కూర్చునేసరికి మళ్ళీ తను కళ్యాణ్ ఏం మాట్లాడు, సైలెంట్ అయిపోతాడు. అయితే ఆ తర్వాత ఇక కళ్యాణ్ ఒక్కసారి మాట్లాడు తనూజ, ఒకే ఒక్క అవకాశమైనా నాకు ఇవ్వు తనూజ అన్నట్టు తనని బ్రతిమలాడడానికి ప్రయత్నించబోతూ ఉన్నా సరే చుట్టూ ఉన్న జనాలు మాత్రం వాళ్ళు అసలు కలవకూడదు అన్నట్టు గట్టి ప్రయత్నం చేస్తున్నారు హౌస్లో. ఇక కళ్యాణ్ తల ఉంచుకొని అలానే సైలెంట్గా ఉండిపోతాడు. తనూజని చూసినంతసేపు చూస్తాడు, అయినా తనూజ మాట్లాడదు, ఇగ్నోర్ చేస్తుంది. ప్లీజ్ తనూజ అనడానికి కూడా కళ్యాణ్ ట్రై చేస్తాడు. అంటే కళ్యాణ్ ఒక స్టెప్ పూర్తిగా దిగిపోయి తనూజతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ తన వైపే చూస్తూ ఉంటాడు. మరి కళ్యాణ్పై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.